చూడు మేడం, Al- Mughni టెక్స్టైల్లో ఆఫర్ నడుస్తుంది. 199 రూపీస్కి పట్టు సారీస్ తీసుకువచ్చిన. Only 199 rupees, only 199 rupees. 6 colour matching set వస్తుంది. మొత్తం సెట్ తీసుకోవాలి. నెక్స్ట్ వెరైటీ చూడండి, పట్టు ఐటెంలో మీకు ప్రింట్ శారీ తీసుకువచ్చిన. పట్టు ఐటెంలో ఫుల్ గ్యారంటీ, వాషబుల్ గ్యారంటీ వస్తుంది. 265 రూపాయలు ఓన్లీ. ఇది చూడండి, మీకు లేటెస్ట్ ఐటమ్ ధర్మవరం పట్టు చాలా తక్కువ ప్రైస్కి తీసుకువచ్చిన. Only 375 rupees, only 375 rupees. Next item చూడండి, ఇది సాటిన్ పట్టు చాలా బాగుంటుంది. ఓన్లీ 475 రూపాయలు. ఇది చూడండి, సాఫ్టీ పట్టు 375 రూపీస్ ఓన్లీ. ఇది చూడండి, ఇది కూడా సాఫ్టీ పట్టు చాలా బాగుంటుంది. 375 రూపీస్కి ఇస్తా చూడండి, ఎంత మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ప్యూర్ ధర్మవరం పట్టు విత్ స్టోన్, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ సహా 575 rupees only, only 575 rupees. ఇది చూడండి, షోరూమ్ బేస్ ఐటమ్ ఉంది. మీనాకారి రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 775 రూపీస్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. చాలా ఐటమ్స్ చాలా రకాలు ఉంది చూడండి. నెక్స్ట్ వెరైటీ మీకు ఒరిజినల్ పటోలా ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఒరిజినల్ మీకు చాలా బాగుంటుంది రకాలు చూడండి, ఎంత మంచిగా ఉంది. మీనాకారి కాన్సెప్ట్లో మీకు కలర్ కాంబినేషన్ అయితే 4 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఓన్లీ 875 రూపీస్కి మీరు తీసుకుపోవాలి. ఎంత మంచి ఐటమ్ ఉంది. Al- Mughni టెక్స్టైల్కి రావాలి, కొత్త కొత్త ఐటమ్ తీసుకుపోవాలి. ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి, నో రిటైల్. మన షాప్ వచ్చి మదీనా మార్కెట్లో లొకేటెడ్ ఉంది. All over India delivery facility అవైలబుల్గా ఉంది.